భవానీలు, welcome back to my channel. నిన్న మేము అన అనకాపల్లి గుడికి వెళ్ళాం కదా. ఈరోజు ఆదివారము. ఈ రోజు అయితే సూర్యనారాయణమూర్తి గుడికి వెళ్దామని అనుకున్నాము, కాకపోతే అవ్వలేదు. దానివల్ల అయితే మేము ఏదో గుడికి వెళ్ళాలి అని చెప్పి అందుకని ఇప్పుడు ప్రెసెంట్ అయితే మేము ఆ గుడికి అవ్వలేదు, సూర్యనారాయణమూర్తి గుడికి అవ్వలేదు అనేసి చిన్న తిరుపతి మన ఏంటది రుషికొండ, రుషికొండ దగ్గర ఉంది కదా చిన్న తిరుపతి గుడి, అక్కడికి వెళ్తున్నాము. ప్రెసెంట్ అయితే మేము ఎక్కడున్నామంటే మన సింహాచలం వెళ్ళే దారి గోశాల దగ్గర ఉన్నాము. మా బావని నేను వెళ్తున్నాము. చాలా మంది అనుకున్నాం కానీ వాళ్ళు ఎవరికి అవ్వలేదు. సో ఎవరు వచ్చినా రాకపోయినా ఆగకూడదని చెప్పి మా బాబాయ్ భవాని నేను వెళ్ళిపోతున్నాము గుడికి.
వైజాగ్లో ఉన్న వాళ్ళకి చాలా మందికి ఈ రోడ్డు అయితే బాగా తెలుసు, తెలియకపోతే నేను చెప్పేస్తాను. ఇది మన సింహాచలం దాటిన తర్వాత అడవివరం రోడ్డు క్రాస్ చేస్తే అయితే మనకి హైవే లాగా అయితే ఇక్కడ చూస్తున్నారు కదా నా జుట్టు ఎలా ఎగిరిపోతుందో. ఎందుకు ఎందుకు అలా ఎగురుతుంది అంటే నార్మల్ స్పీడ్లో వెళ్ళట్లేదు మా భవాని, చాలా స్పీడ్లో వెళ్తున్నారు.
ఇదిగోండి వచ్చేసింది.
మన చిన్న తిరుపతి చూస్తున్నారు కదా, మనకి నామాలు కనిపిస్తున్నాయి ఏడుకొండల వారివి. పైకైతే వెళ్ళిపోవాలి ఇప్పుడు.
అదిగో
అల్లదిగో శ్రీహరివాసము చూడండి, ఇదిగోండి మన వెంకటేశ్వర స్వామి గుడి అయితే వచ్చేసింది. ఇప్పుడే యూటర్న్ చేసుకున్నాము. ఇప్పుడు ఇక్కడ మనకి టికెట్ అయితే ఇస్తారు, యూటర్న్ చేసుకుని వెళ్తున్నాము అక్కడ టికెట్ తీసుకోవడానికి. ఇక్కడ స్టార్టింగ్లో మనం టికెట్ అయితే తీసుకోవాలి. టికెట్ తీసుకున్న తర్వాత పైకి అయితే వెళ్తున్నాము. అండ్ ఈ వే కాదు, రోడ్డే కాదండి, పక్క నుంచి స్టెప్స్ కూడా ఉన్నాయి. అదిగోండి కనిపిస్తున్నాయి కదా మనకి, పక్కన వైట్ కలర్ వే అయితే కనిపిస్తుంది, అక్కడ స్టెప్స్ అనమాట. ఎందుకనంటే చాలామంది మొక్కుకుంటారు కదా నడిచి మెట్లు ఎక్కి వస్తామని, సో వాళ్ళ కోసమని స్టెప్స్ ఉన్నాయి. అండ్ నార్మల్గా మనకి వెహికల్ కానీ ఏదైనా ఉంటే మాత్రం ఇలా రోడ్ మీద అయితే వెళ్ళిపోవచ్చు. ఇలా స్టెప్స్ మీద నుంచి కాకుండా ఈ రోడ్లో నుంచి అయితే వెళ్ళొచ్చు. వచ్చేసాం ఫైనల్లీ పైకి అయితే వచ్చేసాం. మన భవానీ అయితే ఇప్పుడు మన బైక్ని పార్కింగ్ చేయడానికి అయితే తీసుకెళ్తున్నారు. ఇగోండి గుడి పక్క నుంచి స్ట్రైట్గా వెళ్ళిపోతే అయితే మనకు పార్కింగ్ అనేది వస్తుంది. కార్ పార్కింగ్ సపరేట్గా, బైక్ పార్కింగ్ సపరేట్గా అయితే ఉంటుంది. చూస్తున్నారు కదా గుడి అయితే చాలా బాగుంది.
ఇదిగోండి వచ్చేసాము.
పార్కింగ్ ఏరియాకి అయితే ఈ పక్క నుంచి బ్యాక్ సైడ్ అయితే మనకి ఉంటుంది పార్కింగ్. ఇదిగోండి ఇక్కడ పార్కింగ్, ఇక్కడ మన బైక్స్ ఆ చివరి గేట్ ఉంది కదా, ఆ గేట్ దగ్గర లోపలికి అయితే మనకి కార్స్ అవి పార్కింగ్ చేసుకోవడానికి, అంటే ఫోర్ వీలర్స్ అవి పార్కింగ్ చేసుకోవడానికి అక్కడ అనమాట. అండ్ ఇదిగోండి మన భవానీ అయితే ఫైనల్లీ బండి అయితే పార్కింగ్ చేసేసి హెల్మెట్ పెట్టేసి వెళ్ళిపోతున్నాము. ఇదిగోండి నడుస్తున్నారు. ఈలోపు మా భవానీకి ఆఫీస్ నుంచి కాల్ వచ్చింది, మాట్లాడుతున్నారు. మేమైతే వాక్ చేస్తున్నాం.
భవానీలు గుడి లోపలికి వెళ్తున్నాం, ఇప్పుడే వచ్చాము, పైకి వచ్చేసాము, దర్శనంకి లోపలికి అయితే వెళ్ళిపోతున్నాము. ఆ పక్కన మనం నేను పార్కింగ్ ఏరియా చూపిస్తాను మీకు. సో పార్కింగ్ అక్కడ బైక్ పార్కింగ్ చేసేసి మేమైతే వెళ్ళిపోతున్నాం దర్శనానికి. అండ్ బైక్ మీద మా భవానీ ఒక్క రేంజ్లో తీసుకొచ్చారు, మొత్తం జుట్టు అంతా ఏదో అయిపోయింది అన్నమాట, చెరిగిపోయింది, అదే మొత్తం పోయింది. ఆల్రెడీ హెడ్ బాత్ చేయడం వల్ల మాల్లో ఉన్నప్పుడు తల కోంబ్ అనేది పెట్టము. సో ఆ నైన్ డేస్ జుట్టు అంతా చాలా అట్ట అట్ట అయిపోద్ది. దానికి తోడు భవానీ ఎగరేసుకొస్తారు, ఉన్న జుట్టు కూడా పాడైపోయింది. ఇదిగోండి ప్రెసెంట్ గోడలు చూడండి ఎంత బాగున్నాయో, పెయింటింగ్ అది చాలా బాగుంది. టెంపుల్ చాలా అంటే చాలా బాగుంది టెంపుల్ అయితే. మీరు వచ్చారో లేదో నాకు తెలియదు, ఇన్ కేస్ ఎవరైనా రాలేని వాళ్ళు ఉంటే మాత్రం తప్పకుండా రండి. టెంపుల్ చాలా బాగుంటుంది. చిన్న తిరుపతి మన ఆంధ్రాలోని వైజాగ్లోని చిన్న తిరుపతి అనేది అయితే ఉంది రుషికొండ దగ్గరలో. మా భవానీ అయితే డ్రైవింగ్ చేసి అలిసిపోయి వెళ్ళిపోతున్నారు ముందుకి. లైన్ ఉంది చూడండి, చాలా రష్గా ఉంది. నవరాత్రులు కదా, ఖాళీ ఉండదు మ్యాక్సిమమ్. దర్శనం చాలా పెద్ద లైనే ఉంది. సో చూడండి చాలా లైన్ అయితే ఉంది. లోపలికి వెళ్ళిన తర్వాత వీడియో తీసుకోవడానికి అవ్వదు, ఫోన్స్ కూడా మొబైల్స్ అలౌ చేయరు. సో నేను బయట వరకే చూపించగలను లొకేషన్ అయితే. ఇదిగోండి చాలా రష్ ఉంది, చాలా పెద్ద లైన్ ఉంది.
చూస్తున్నారు కదా భవానీలు, లైన్ అయితే ఎంత ఉందో, ఫుల్ రష్ ఉందన్నమాట. ఈరోజు సండే, సండేనే ఇలాగుందంటే సాటర్డే ఇంక మరి చెప్పక్కర్లేదు, ఎందుకంటే నవరాత్రులు కాబట్టి ఈ మాత్రం రష్ అయితే ఉంటుంది. ఇప్పుడే లైన్ అయితే మూవ్ అయింది, అందరూ అయితే లోపలికి అయితే వెళ్తున్నారు.
భవానీలు దర్శనం అగౌండ్ అయిపోయింది. అయిపోతే ఇలా బయటకు వచ్చాము. లోపల వీడియో తీసుకోకూడదని లోపల అయితే తీసుకోలేదు. దర్శనం అయిపోయాక ఇగో ఇటు నుంచి అయితే అందరూ బయటకు వచ్చేస్తున్నారు. అండ్ ఇదిగోండి భవానీలు అందరూ ఫోటోలు తీసుకున్నారు. మన భవానీ కూడా రెడీగా వెళ్ళిపోయారు అమ్మవారికి దండం పెట్టుకొని ఫొటోస్ తీసుకోవడానికి.
భవానీలు ఇగోండి, నేను దర్శనం చేసుకున్న తర్వాత ప్రసాదం తీసుకోవడానికి వెళ్తే ఇక్కడ వ్యూ అయితే చాలా బాగా కనిపించింది. చూస్తున్నారు కదా పైనుంచి వ్యూ చాలా బాగా కనబడుతుంది. ఇదిగోండి ప్రసాదం తినేసి చాలామంది దర్శనం చేసుకుని వచ్చి ఇక్కడ గుడి దగ్గర అయితే చల్లగా ఉందని చెప్పి కూర్చున్నారు. బయట ఎండ అయితే మామూలుగా లేదు భవానీలు, రోజు చాలా ఎక్కువ ఎండ అయితే ఉంది బయట. ఇదిగోండి చాలామంది సేవ్ చేసుకోవడానికి కూడా వస్తారు. నేను కూడా ఏదో ఒక రోజు సేవ్ చేయడానికి వెళ్ళాలి ఒక్కరోజైనా. ఫైనల్లీ ప్రసాదం ఇదిగోండి తీసుకున్నాను, తినేస్తున్నాను కూడా. అండ్ బ్యాక్ సైడ్ అయితే మనకి ఇక్కడ హ్యాండ్ వాష్ చేసుకోవడానికి కూడా ఉంది. మన భవానికి ఫోటో తీయమన్నారు, ఫోటో అనుకొని స్టిల్ ఇచ్చేస్తున్నారు, కానీ నేను వీడియో తీసేస్తున్నాను మన భవానికి.
లేదు గాయస్, మా బాబాయ్ భవానీ వెళ్ళి బైక్ తేడానికి వెళ్తున్నారు. బాగా ఎండగా ఉంది, మీరు ఇక్కడ నించోండి అని చెప్పి ఆయన వెళ్ళి బైక్ తెచ్చేస్తారట. ఆ బ్యాక్ సైడ్ పార్కింగ్ నేను ఆల్రెడీ మీకు చూపించాను కదా, పార్కింగ్ ఏరియా కూడా. గోలా భవానీలు అయిపోయింది దర్శనం, చాలా ఫాస్ట్గా అయిపోయింది దర్శనం అయితే. ఎంత రష్గా ఉన్నా సరే జనాల్ని బేగా పంపించారు, ఇబ్బంది పెట్టలేదు, ఫాస్ట్గానే అయ్యింది దర్శనం. ఇప్పుడైతే మేము ఇంటికి వెళ్ళిపోతున్నాం, కొండ దిగుతున్నాము.
అండ్ నా ఛానల్ ఇంకెవరైనా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.